శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. మన ఛానల్కు స్వాగతం. కుంభరాశి వాళ్లకు రేపు బుధవారం రోజున ఈ రాశి ఫలితాలు ఎలా ఉన్నాయి, అలాగే ఈ రాశి వ్యక్తులు ఏ విధమైన పరిహారం చేసుకోవాలి అనే పూర్తి వివరాలను ఇప్పుడు తెలుసుకుందాం. ఈ వీడియోను చివరి వరకు చూడండి, అప్పుడే అన్ని విషయాలు అయితే మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే కుంభరాశి రాశి చక్రంలో పదకొండవ రాశి. ఈ కుంభరాశికి అధిపతి శనిదేవుడు. కుంభరాశి వాళ్లకు రేపటి ఫలితాలు ఎలా ఉన్నాయి అని చూసినట్లయితే కనుక రేపటి రోజున ఈ రాశి వ్యక్తులకు కుటుంబ సభ్యుల నుండి చక్కటి తోడ్పాటు అనేది మీకు లభిస్తుంది. ఇక అదేవిధంగా మీ యొక్క కుటుంబ సభ్యులతో మీకు మంచి సమయాన్ని కలిసి గడుపుతారు. చిన్నప్పటి జ్ఞాపకాలను మీరు పంచుకుంటారు. ఇక ఈ రాశి వ్యక్తులకు రేపటి రోజున ఆకస్మిక ధనలాభం కలిగే అవకాశం కనబడుతూ ఉంది. ఇప్పటి వరకు మీరు పడినటువంటి ఆర్థిక బాధల నుండి ఇప్పుడు మీరు బయటపడగలుగుతారు. కాకపోతే అనవసరమైన ఖర్చులను అయితే మీరు తగ్గించుకోవాలి. ఈ కుంభరాశి వ్యక్తులకు మీ డబ్బుకు సంబంధించినటువంటి అన్ని పనులు నెరవేరుతాయి. కుంభరాశి వ్యక్తులకు వివాహ ప్రయత్నాలు చేసే వాళ్లకు ఇప్పుడు మీ ప్రయత్నాలు అనేవి ఫలిస్తాయి. మంచి మంచి సంబంధాలు కుదిరి వివాహం జరిగే అవకాశం కనపడుతూ ఉంది. ఈ రాశి వ్యక్తులకు కొత్త ఆలోచనలు అనేవి ఎంతో ప్రయోజనకరంగా మారుతాయి. ఉద్యోగులకు వారి ఆఫీసులో ఏమైనా సమస్యలు ఉంటే మీరు వాటిని పరిష్కరించుకుంటారు. ఇక అలాగే ఉద్యోగ ఒత్తిడుల నుండి కూడా మీరు అయితే బయటపడగలుగుతారు. ఆలయాలను సందర్శిస్తారు. కాంట్రాక్టర్లకు వారి శ్రమ ఫలిస్తుంది. మీ పట్టుదలే ఆయుధంగా మీరు ముందుకు సాగడం వలన గొప్ప గొప్ప ఫలితాలను పొందుతారు. వ్యాపారస్తులకు, వాణిజ్యవేత్తలకు మీ కష్టానికి తగిన ఫలితం అనేది మీరు పొందుతారు. ఇక పారిశ్రామికవేత్తలకు, చిత్ర పరిశ్రమ వాళ్లకు మీ అంచనాలు అనేవి అద్భుతంగా ఫలిస్తాయి. కుంభరాశి వ్యక్తులకు రేపటి రోజున ఉద్యోగం లేని వాళ్లకు ఒక సమాచారం అయితే మీకు ఊరటనిస్తుంది. వ్యాపారులకు పని ఒత్తిడి నుండి ఊరట కలుగుతుంది. అనుకున్న పనులు అన్నీ కూడా మీరు సకాలంలోనే పూర్తి చేయడం వలన మంచి ఫలితాలను పొందుతారు. మీ వ్యాపారం అనేది ముందుకు సాగుతుంది. చక్కటి లాభాలు పొందుతారు. కుంభరాశి వ్యక్తులకు ఆరోగ్యం విషయంలో కొన్ని చికాకులు కలుగుతాయి. మీరైతే ఆరోగ్యం విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలి. విద్యార్థులకు చదువుల మీద మరింత ఆసక్తి పెరుగుతుంది. మరింత కష్టపడి చదవడం వలన వంద శాతం ఆ భగవంతుని ఆశీర్వాదం వలన మీరు సత్ఫలితాలు పొందే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. ఇక దూరపు బంధువులతోని లేదా స్నేహితులతోని కానీ సహోద్యోగులతో కానీ మీరు మాట్లాడేటప్పుడు సౌమ్యంగా మాట్లాడాలి. లేకపోతే మాట పట్టింపులు కలిగే సూచనలు కనిపిస్తూ ఉన్నాయి.
రేపటి రోజున కుంభరాశి వ్యక్తులకు ఉద్యోగంలో పదవీ లాభం కనబడుతుంది. ప్రతిభతో పనిచేసి నూతన విషయాలను ఆవిష్కరించేటటువంటి అవకాశం కనబడుతూ ఉంది. ఏకాగ్రతతో మీరు లక్ష్యాన్ని చేరుకుంటారు. మీరు ఎదురు చూస్తున్న పనులు అనేవి ఇప్పుడు పూర్తి అవుతాయి. వ్యాపార యోగం అనేది కనబడుతూ ఉంది. ఆర్థికంగా మీరు బలపడతారు. సంపదలను పెంచుకోవడానికి సరైన సమయం అయితే ఉంది. లక్ష్మీదేవిని మీరు దర్శించండి, శుభాలు చేకూరుతాయి. కుంభరాశి వ్యక్తులకు రేపటి రోజున ఉద్యోగంలో శ్రమకు తగిన ఫలితం అయితే కనిపిస్తూ ఉంది. ఇబ్బందులు తొలగి క్రమంగా అభివృద్ధి సాధిస్తారు. ఆర్థికంగా మీరు బలపడతారు. మీరు ఇప్పుడు తీసుకునే నిర్ణయాలు మీకు బంగారు భవిష్యత్తును ఇస్తాయి. పెట్టుబడులు లాభాన్ని అందిస్తాయి. రేపటి రోజున కుంభరాశి వాళ్లకు ఈ విధమైన ఫలితాలు కనబడుతూ ఉన్నాయి. కుంభరాశి వ్యక్తులకు మీకు ఉండేటటువంటి ఇబ్బందులు, సమస్యల నుండి మీరు బయటపడడానికి మీకు అనుకూలమైన శుభ ఫలితాలు పొందడం కోసం రేపటి రోజున వినాయకుడిని పూజ చేయండి. శుభ ఫలితాలు.